Hi అండి, welcome to Varu Miracles. Today మన ఛానల్ రెసిపీ ములక్కాడ జీడిపప్పు కర్రీ catering Style చేసి చూపించబోతున్నా. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని దానిపైన ప్యాన్ పెట్టుకొని దాన్ని కాస్త టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసుకోండి. తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ దాకా జీడిపప్పులను వేసి దోరగా వేయించుకుందాము. కాస్త బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేపుకొని తర్వాత వీటిని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టేసుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి ఒకటిన్నర స్పూన్ దాకా వాటర్ మెలన్ సీడ్స్ యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇది పూర్తిగా మీ ఆప్షను. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే పెద్ద సైజు ఆనియన్ ఒకటి పొడవుగా ముక్కలు చేసి పెట్టుకున్నా. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, బాగా బ్రౌనిష్ కలర్ రావాలి, అప్పుడే కర్రీ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర స్పూన్ దాకా గసగసాలు అనేవి యాడ్ చేస్తున్నాను. ఈ గసగసాలు అనేవి చివరిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసి పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ పైన ఇంకొక డీప్ కడాయి పెట్టేసుకొని దాన్ని కూడా కొంచెం టిష్యూతో క్లీన్ చేసేసుకొని ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ కర్రీ అనేది కొంచెం రిచ్గా ఉంటుంది కాబట్టి దీనికి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి అలాగే ఒక ఉల్లిపాయను సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఈ ఉల్లిపాయలు అనేవి పచ్చివాసన పోయేదాకా వేపుకుందాము కాస్త. తర్వాత ఒక ఐదు ఆరు పచ్చిమిర్చీలను పొడవుగా కట్ చేసుకొని వేసుకుందాం. అలాగే ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసి ఇది కూడా పచ్చివాసన పోయేదాకా కూడా కాస్త వేపుకుందాం అనమాట. ఇది ఎప్పుడైతే పచ్చివాసన ఉంటుందో అప్పుడు కర్రీ అనేది టేస్ట్ ఉండదు. అలాగే రెండు పెద్ద సైజ్ టొమాటోలను సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుందాం అనమాట. ఇవి కూడా మొత్తంగా అంతా ఒకసారి కలుపుకుందాము. టొమాటో ముక్కలు అనేవి బాగా మగ్గిపోవాలి అండ్ మెత్తబడాలి కూడా. సో మీడియం ఫ్లేమ్ మీద ఇవన్నీ కూడా ఒకసారి ఒక వన్ మినిట్ పాటు అంతా కలిపేసుకొని వీటిని ఒక రెండు నిమిషాల పాటు మూత పట్టి ఫ్రై అవనిద్దాం. తర్వాత మూత తీసి చూసి మళ్ళీ ఒకసారి అడుగు పట్టిందో లేదో చూసేసి ఒకసారి అంతా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం ముక్కలు చేసి పెట్టుకున్న ములక్కాడలను కూడా వేసేసి ఇవి కూడా మళ్ళీ మొత్తంగా టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాము. ఇవన్నీ కూడా మొత్తంగా కలిపిన తర్వాత ఒక వన్ మినిట్ పాటు ఇవన్నీ కూడా బాగా కలుపుకోండి. తర్వాత దీన్ని కూడా ఒక టూ టు ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై అవనిద్దాము. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసినట్టయితే కొద్దిగా ఫ్రై అయినాయి మునక్కాయలు మనకు. మళ్ళీ కూడా మళ్ళీ ఒక వన్ మినిట్ పాటు అడుగంటుతుందో లేదో చూసుకుంటూ మొత్తంగా కలుపుకోవాలి, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని. ఇప్పుడు రుచికి సరిపడా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, మీకు మీరు తినగలిగినంత ఎండుమిర్చి పౌడర్. నేనైతే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని టూ స్పూన్స్ వేసుకున్నాను and dhaniya powder one and half spoon వేసుకున్నాను అనమాట.
ఇప్పుడు మళ్ళీ మొత్తంగా అన్నిటిని కూడా మీదకి కిందకి అంతా కలిపేసుకుందాము. ఉప్పు కారాలు కూడా అన్ని ముక్కలకు పట్టేలాగా. తర్వాత కలిపేసుకున్న తర్వాత మొత్తం బాండీలు అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని తర్వాత కూడా ఒక టూ టు ఫైవ్ మినిట్స్ పాటు దీనిని ఇలాగే ఫ్రై అవ్వనిద్దాం. అప్పుడే మునక్కాడలు అనేవి కాస్త మెత్తబడతాయి అన్నమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసినట్టయితే చూడండి ములక్కాడలు కొద్దిగా మగ్గినాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అడుగంటిందో లేదో చూద్దాము. ఇప్పుడు ఇందులోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, తర్వాత గసగసాలా ఉన్నాయి కదా, ఆ పేస్ట్ వేసుకుంటున్నాను అనమాట. ఇవి వేసిన తర్వాత కూడా మొత్తంగా అంతా ఒకసారి కలిపేసుకోవాలి ముక్కలకన్నిటికీ కూడా పట్టేలాగా. ఇప్పుడు ఇందులోకి అదే మిక్సీ జార్లోకి కాస్త వాటర్ వేసుకొని అవి కూడా కలిపేసుకొని వేసుకుందాము. అండ్ దీంతో పాటు నేను ఇంకొక కప్పు కూడా ఎక్స్ట్రాగా వాటర్ అనేది వేస్తున్నాను. ములక్కాడలు అనేవి ఇంకా కొంచెం ఉడకాలి. అండ్ అలాగే గ్రేవీ కూడా కొంచెం కావాల్సి ఉంటుంది కాబట్టి మనకు మరీ పలుచగా కాకుండా అలానే తిక్కుగా కాకుండా గ్రేవీ అనేది కావాలి కాబట్టి యాడ్ చేసుకున్న వాటరు. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులను కూడా వేసేద్దాం. ఇవి కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా మనము క్రష్ చేసుకున్న పచ్చి కరివేపాకును వేసినట్టయితే ఫ్లేవర్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా చివరిగానే వేయాలి కరివేపాకు, అప్పుడే బాగుంటుంది. తర్వాత ఇందులోకి మీ దగ్గర అవైలబుల్ ఉంటే కసూరి మేతి వేసుకోండి. అది వేసుకుంటేనే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా, సో ములక్కాడలు అనేవి దాదాపుగా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా గరం మసాలాని యాడ్ చేసుకోండి. అంతే. నెక్స్ట్ ఇంకొక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా ఎంత తొందరగా అయిపోయిందో. మీకు కూడా ఈ వీడియో నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యము, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి, మీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా షేర్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye, thanks for watching.